Hi friends, cooking with Umadevi ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ఈసారి గణేష్ పూజకి పక్కా కొలతలతో పులిహోరని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా. ఈ టేస్టీ పులిహోర ప్రసాదాన్ని తయారు చేసుకోవటానికి మనం ఫస్ట్ బియ్యాన్ని తీసుకుందాం. దీని బరువు చూస్తే ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ కంటే కొంచెం ఎక్కువ ఉన్నాయి. అదే మనం ఈ బియ్యాన్ని కప్పుతో కొలుచుకొని చూద్దాం. అలా కప్పుతో కొలవటం వలన మనం నీళ్లు పోయటానికి ఈజీగా ఉంటుంది. ఈ ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ బియ్యాన్ని కప్పులో పోస్తే మనకి రెండు కప్పులు అవ్వగా ఇంకా కొంచెం మిగిలాయి. మొత్తం రెండు బావు కప్పులు అయినాయి. పులిహోర తయారు చేసుకోవడానికి బియ్యం పాత బియ్యం అయితే బాగుంటుంది. ఇప్పుడు ఈ బియ్యంలో సరిపడా నీళ్లు పోసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. కడిగిన బియ్యంలో ఒక కప్పుకి ఒకటిన్నర కప్పు కొలతతో ఆల్రెడీ కొలిసి పెట్టుకున్న నీళ్ళని కుక్కర్లో పోయాలి. మనం మూడు కప్పుల కంటే కొంచెం ఎక్కువ నీళ్ళు తీసుకున్నాం. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ నూనె వేసుకుని నీళ్ళలో బాగా కలిసిపోయేదాకా కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టి హై ఫ్లేమ్లో టూ విజిల్స్ లేదా లో ఫ్లేమ్లో అయితే ఒక విజిల్ వచ్చిందాకా ఉడికించుకోవాలి. మనం తీసుకున్న ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ బియ్యానికి చింతపండు సిక్స్టీ గ్రామ్స్ కావాలి. ఇప్పుడు ఈ చింతపండులో నీళ్లు పోసి శుభ్రంగా కడుక్కోవాలి. దాంతో ఏమైనా డస్ట్ అది ఉంటే పోతుంది. తర్వాత దీనిలో మీరు వేడి నీళ్ళు ఒక కప్పు పోసుకోవాలి, లేదా చల్ల నీళ్ళు ఒక కప్పు పోసి మైక్రోవేవ్లో టూ మినిట్స్ పెట్టారంటే చింతపండు గుజ్జు చక్కగా వస్తుంది. ఇప్పుడు నానబెట్టిన ఈ చింతపండుని పక్కన పెట్టుకుందాం. పొడి పొడిలాడుతూ ఉడికిన అన్నాన్ని ఒక బౌల్లో వేసుకుని ఒక టీ స్పూన్ పసుపు వేసుకుందాం. ఇంకా పచ్చి నూనెని ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇది శనగ నూనె కానీ లేదా నువ్వుల నూనె కానీ వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలియదిప్పుకోవాలి. పచ్చి పసుపు పచ్చి నూనె వేయటం వలన పులిహోరకు మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇదే అన్నంలో కొన్ని కరివేపాకు రెమ్మలు కూడా పచ్చిగా వేసుకోవాలి. దీంతో కరివేపాకు కూడా మంచి ఆరోమానిస్తుంది. ఎక్కువ క్వాంటిటీ చేస్తే మనం క్లాత్ మీద అన్నాన్ని ఆరబెట్టి మొత్తం ఈ ప్రాసెస్ చేసుకోవచ్చు. ఇందాక చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాన్ని బాగా కలిపి గుజ్జు తీసుకుని వడగట్టుకోవాలి. మొత్తం చింతపండు రసాన్ని స్ట్రైనర్లో వేసి చేతితో కానీ స్పూన్తో కానీ ఇలా అన్నామంటే మొత్తం గుజ్జంతా కిందకు దిగుతుంది. ఆ తర్వాత చింతపండు పల్ప్ మీద కొంచెం నీళ్లు పోసామంటే ఇంకేం వేస్ట్ లేకుండా మొత్తం గుజ్జంతా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ చింతపండు పల్ప్లో మనం సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ బియ్యానికి రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్ పడుతుంది. తర్వాత ఇందులో సన్నగా తరుక్కున్న అల్లం ముక్కలను కూడా వేసుకోవాలి. ఈ అల్లం ముక్కలు పులుసులో ఉడికి చాలా టేస్ట్ వస్తుంది. తర్వాత స్లిట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. నేను ఇందులో ఫిఫ్టీన్ పచ్చిమిర్చిని వేసాను. ఇంకా ఇందులో కడిగి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తాన్ని కలిపి స్టవ్ మీద పెట్టుకుని ఉడికించుకోవాలి. ఈ చింతపండు పులుసు అడుగంటకుండా తిప్పుతూ ఉండాలి. ఇలా చిక్కగా మనకి పులుసు రెడీ అవ్వాలి. ఈ చిక్కటి పులుసుని మనం అన్నంలో వేసుకోవాలి. ఈ పులుసు మొత్తం అన్నానికి పట్టేటట్టు గెరటితో కానీ లేదా ఆరిపోతే చేత్తో కానీ కలుపుకోవాలి. మొత్తం అన్నం అంతా బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టి నూనె వేసి నూనె కాగిన తర్వాత పచ్చిపప్పును వేసుకోవాలి. శనక్కాయ పప్పులు ఆల్రెడీ రోస్టెడ్, అందుకని పచ్చిపప్పును ఫస్ట్ వేసి తర్వాత శనక్కాయ పప్పులు వేస్తున్నాను. తర్వాత ఇందులో ఆవాలు వేసుకోవాలి. అవి చిటపట్లాడిన తర్వాత ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. తర్వాత మీ ఇష్టానుసారంగా జీడిపప్పును వేసుకోవాలి. ఇవన్నీ స్లో ఫ్లేమ్లో లైట్ బ్రౌన్ కలర్ వచ్చిందాకా వేయించుకోవాలి. పులిహోరలో ఈ పప్పులు కరకరలాడుతూ సూపర్గా ఉంటాయి. మీరు కావాలనుకుంటే ఇందులో మినపప్పు కూడా వేసుకోవచ్చు. ఈ పప్పులన్నీ బాగా వేగిన తర్వాత ఇందులో సన్నగా తరుక్కున్న అల్లం ముక్కలు వేసుకోవాలి. ఇంకా కారానికి అనుగుణంగా పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. తర్వాత కరివేపాకు రెమ్మల్ని వేసుకొని ఇవన్నీ బాగా వేగేదాకా వేయించుకోవాలి. కరివేపాకు కూడా వేగిపోయింది. మనకి ఇంకా తిరుగుమాత రెడీ అయిపోయింది. ఇందాక మనం అన్నంలో చింతపండు గుజ్జు వేసి కలిపాం కదా, ఒకసారి చేత్తో బాగా మొత్తం కలుపుకోవాలి. చేత్తో కలిపితేనే చక్కగా కలుస్తుంది. ఆ తర్వాత మనం ఇందాక తిరుగుమాత పెట్టాం కదా, అది ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పులన్నీ అన్నంలో కలిసిపోయేదాకా బాగా కలుపుకోవాలి.
అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే పులిహోర రెడీ అయిపోయింది. మనం ప్రసాదాలు చేసేటప్పుడు టేస్ట్ చూడం కదా, ఈ విధంగా పక్కా కొలతలతో చేశారంటే సూపర్గా కుదురుతుంది. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.